ఇప్పుడు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పార్లమెంట్ సభ్యులు, వేదిక పైన ఉన్నటువంటి నా సహచర మంత్రివర్యులు, అలాగే అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి పారిశ్రామిక నిపుణులు, ఆత్మకూరు నియోజకవర్గ ప్రాంత వెనుకబడినటువంటి గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి అనేక మంది ప్రజలకు, సోదరులకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గ చరిత్రలో ఇది ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి రోజు. మనందరికీ తెలుసు, 10 మాసాల క్రితం ఆనాడు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రగతిని, ఈ రాష్ట్ర సంక్షేమాన్ని, అభివృద్ధిని ఆశీర్వదించమని చెప్పి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరందరూ కలిసి ఒక్కటే మాట ఒకటే బాటగా ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను ఇద్దరిని ఇక్కడ అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఇక్కడ నిలబడ్డటువంటి ఈ ప్రాంతం ఒకప్పుడు ఇక్కడ ఒక పరిశ్రమ వస్తుందని చెప్పి ఆశిస్తే ఆ పరిశ్రమ ఇక్కడికి రాకూడదని చెప్పి గత ప్రభుత్వంలో దారి మళ్లించినటువంటి ప్రభుత్వం నాయకుడు వాళ్ళైతే ఇక్కడ ఒక్క పరిశ్రమే కాదు, దాదాపు 300 పరిశ్రమలు ఇక్కడ పెట్టాలి అని చెప్పి ఈరోజు స్వయంగా మన దగ్గరికి వచ్చినటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇది ఆలోచన విధానం. ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఆ ప్రాంతంతో మరొక ప్రాంతం కలిసి నడవాలి. ఒక వర్గం, ఒక ప్రాంతం అభివృద్ధి చెందితే మరొక ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లాకి ప్రత్యేకమైన పరిస్థితులు వచ్చాయి. ఒకవైపు రామాయపట్నం పోర్టు, మరొక వైపు MSME పార్కులు, అలాగే మేజర్ ఇండస్ట్రియలిస్టులు BPCL project కానీ, ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్ కానీ, అలాగే మనకి ఉన్నటువంటి మరి ఫిషింగ్ హార్బర్లు కానీ, అలాగే మనకి ఎయిర్పోర్ట్లు కానీ, ఇవాళ MSME park. ఈ ఒక్క MSME park ప్రారంభం కాదు ఇవాళ జరిగింది. 50 MSME పార్కులకి ప్రారంభం, శంకుస్థాపన ఇక్కడ నుంచే ప్రారంభమైందని చెప్పి మరి ఈ అవకాశం మన నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు మనకి ఇవ్వడం ఇది మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. అందుకని సార్, ఇక్కడ ఉన్నటువంటి అనేక కుటుంబాల వాళ్ళు, వాళ్ళ పిల్లలు పోయిన సందర్భంలో జరిగినటువంటి ఎన్నికల్లో పూనా నుంచి, బొంబాయి నుంచి, మరి అదేవిధంగా దుబాయ్ నుంచి, బెంగళూరు, చెన్నై ప్రాంతాల నుంచి దాదాపుగా 4-5 వేల మంది యువత బయట ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఇక్కడ మీరు రావాలి, మీరు ఎన్నిక కావాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అని చెప్పి వాళ్ళందరూ వచ్చి 2 నెలలు సెలవు పెట్టి ఇక్కడనే ఉండి మనకు పనిచేశారు. అటువంటి వారి తల్లిదండ్రులందరూ వీళ్ళ మధ్య ఉన్నారు అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఈ పార్కు డెవలప్ అయినా, ఈ ప్రాంతం నెల్లూరు జిల్లా డెవలప్ అయినా ఇలాంటి అనేక వేల మందికి ఇక్కడ ఉపాధి కలుగుతుంది, ఉపాధి అవకాశాలు వస్తాయి. కన్న తల్లిదండ్రులు వాళ్ళ కళ్ళ ముందే బిడ్డలు వాళ్ళ అభ్యున్నతిని చూసే అవకాశం ఉంటుంది. లేకుంటే వీళ్ళు విదేశాలకు పోలేరు, వాళ్ళు ఇక్కడికి రాగనం గగనమైపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసి ఈ ప్రాంతంలో MSME పార్క్ని అభివృద్ధి చేసి దీనిలో పరిశ్రమలు పెడతామని చెప్పి మీరు ముందుకు రావడమే ఇవాళ వీళ్ళందరి మనసుల్లో ఒక ఆనందం, కళ్ళల్లో ఒక ఆనందం, వారి బిడ్డలు వాళ్ళ కళ్ళ ముందే ఉన్నారు అనేటువంటి అభిప్రాయం వీరందరికీ కూడా ఇవాళ ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఇది అభివృద్ధి చెందాలి, మీ ఆశీస్సులు మాకు కావాలి. అదేవిధంగా సార్, ఇది మెట్ట ప్రాంతం. మెట్ట ప్రాంతంలో కనీసం సాగునీరు లేక మెట్ట పైర్లు పెట్టుకోలేనటువంటి దుస్థితి. గతంలో మీరు మొట్టమొదట ఈ జిల్లాకు వస్తానన్నప్పుడు మొదటి దఫా కూడా ఆత్మకూరు నియోజకవర్గానికే వచ్చారు, సోమశిల ప్రాజెక్టుకే వచ్చారు. అక్కడ నుంచి హై లెవెల్ కెనాల్ కానీ సోమశిల ప్రాజెక్టు కానీ ఆ నీటిని ఈ మెట్ట ప్రాంతానికి తీసుకురావాలన్న మీ కలలను సాకారం చేయాలని ఆనాడు మీరు అధికారులకు ఆదేశించారు. ఆ ఆదేశాలు పనులు జరుగుతున్నాయి, మొదలైన ఇంకా కూడా వేగవంతం కావాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. సాంకేతిక విద్య, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు సాంకేతిక విద్యకు పోవాలంటే నెల్లూరు ప్రాంతానికి వెళ్ళాలి, దాదాపు 70 కిలోమీటర్లు వెళ్ళాలి. ఈ ప్రాంతంలో వేరే సాంకేతిక విద్యకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజీ లేదు అని చెప్పి తమ దృష్టికి ఎన్నికల సందర్భంలో చెప్పినప్పుడు ఆనాడు మీరు హామీ ఇచ్చారు. తప్పనిసరిగా విక్రమసింహపురి యూనివర్సిటీ వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్ అనేటువంటిది పెట్టే పరిస్థితుల్లో ఆత్మకూరు నియోజకవర్గంలో మాకు ఇవ్వండి అని అడిగితే మీరు పరిశీలించి దానికి చేద్దామన్నారు. ఇప్పటికే వైస్ ఛాన్సలర్ గారు ఒక రిపోర్ట్ మనకి ప్రభుత్వానికి పంపించారు. దాన్ని మీరు పరిశీలన చేసి యూనివర్సిటీ ద్వారా పెట్టే ఇంజనీరింగ్ కాలేజ్ ఇక్కడ కానీ పెట్టినట్లయితే ఈ ప్రాంతంలో అటువంటి ఆ సాంకేతిక విద్యకి భవిష్యత్ తరాలకి మంచి అవకాశాలు ఉంటాయని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే ఇవాళ చాలామంది మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఇవాళ అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మనం చాలా కాలాతీతమైంది, నేను ఇంకా ఎక్కువ మాట్లాడను.
మీకు గతంలో ఇచ్చినవి, అలాగే ఇప్పుడు మేము ఇచ్చేటువంటి మా మహజర్లని వీరందరూ కలిసి ఇచ్చేటువంటి రిప్రజెంటేషన్గా దాన్ని స్వీకరించి త్వరితగతిన ప్రభుత్వంలో వాటికి ఆమోదాలు ఇచ్చి ఆత్మకూరు నియోజకవర్గం వెనకబడిన నియోజకవర్గం కాదు, అన్ని ప్రాంతాలతోటి ఇది కూడా అభివృద్ధి చెందే నియోజకవర్గం అని చెప్పి మీరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు పంచాయతీ కార్యదర్శి చేత విలేజ్ ఎకనామిక్ రిపోర్టు.